హలో అండి, welcome back to our channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అండ్ ఎన్నో మినరల్స్ కలిగిన నాటు పుట్టగొడుగులతో కర్రీ అయితే చూపిస్తాను. సో నాటు పుట్టగొడుగులు చాలా హెల్దీ అండి, జీరో ఫ్యాట్ అనమాట. సో ఎవరు తినచ్చు, ఎవరు తినకూడదు, దీంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ కూడా లాంగ్ వీడియోలో ఉన్నాయి మన ఛానల్లో. ఎవరైనా చెక్ చేయకపోతే ఖచ్చితంగా చెక్ చేయండి. ఈ పుట్టగొడుగులు కర్రీని మిస్ చేయకుండా తినండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా బాగా దొరుకుతాయి. మనం బయట షాప్స్లో కొనే పుట్టగొడుగుల కన్నా కూడా ఈ పుట్టగొడుగులు టేస్ట్ వైజ్ కానీ టెక్స్చర్ వైజ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. చూడడానికి కూడా చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. ఇలా గనక కర్రీ కుక్ చేసుకొని తింటే నాన్ వెజ్ తిన్న టేస్ట్తోనే ఉంటుందండి. అసలు నాన్ వెజే తిన్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి. సో ఫస్ట్ మనమైతే మష్రూమ్స్ తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. చాలా మట్టి అయితే ఉంటుంది, ఆ మట్టి అంతా పోయేలా మనమైతే నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న వాటిల్ని మనమైతే ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం జిగురుగా ఉంటాయండి. అసలు మీలో ఎంతమందికి పుట్టగొడుగుల కర్రీ ఇష్టమో కమెంట్ చేయండి. మాకైతే మాత్రం సీజన్లో మిస్ చేయకుండా తింటాము. సో ఫస్ట్ ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం కోసం ఏమేమి కావాలో అన్నీ కూడా చూపిస్తాను. మష్రూమ్ పీసెస్ మనం కట్ చేసుకున్నవి, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటోస్. ఈ కర్రీకి స్పెషల్ మసాలా ఇదే అండి. దీనివల్లే కర్రీ నాన్ వెజ్ టేస్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు అండ్ మనకి వన్ ఇంచ్ అల్లం వెల్లుల్లి, అలానే ఒక ఫైవ్ సిక్స్ లవంగాలు, రెండు యాలకులు, ఒక స్టార్ అనాసు, కొంచెం షాజీరా, ఒక టూ టేబుల్ స్పూన్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, కొన్ని జీడిపప్పు అయితే తీసుకున్నాను అండ్ రెండు బిర్యానీ ఆకులు అనమాట. సో ఇంకా ఫస్ట్ మనం బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని మనకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు అయితే యాడ్ చేసాము. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత మనమైతే ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా మనమైతే మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. మసాలా కోసం మనం తీసుకున్న మసాలాలన్నీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసి ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా నీట్గా మిక్సీ పట్టేశాక చూపిస్తాను. మనకి ఎక్కడ ఏ పలుకులు లేకుండా మెత్తగా అయితే పేస్ట్ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ మనం ఆ మిక్సీ జార్లోనే టమాటో పీసెస్ అవి కూడా యాడ్ చేసేసుకుని టమాటోస్ కూడా మెత్తగా అయితే పేస్ట్ పట్టేసుకోవాలన్నమాట.
అవి కూడా పేస్ట్ పట్టేశాక మనమైతే వీటిని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని రెండు పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఆనియన్స్ అయితే ఫ్రై చేసాం కదండి, చూసారు కదా కలర్ అయితే చేంజ్ అయ్యాయి, లైట్గా పింక్ షేడ్లోకి అయితే వచ్చాయి కదా. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనమైతే మష్రూమ్ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అన్నీ యాడ్ చేసేసి బాగా కలిసేలాగా మనమైతే మిక్స్ చేసుకోవాలండి. దగ్గరుండి మిక్స్ చేసుకోవాలి. ఇవి వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పీసెస్ అనేవి కూడా మనం దగ్గరుండి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే వీటి జిగురు వల్ల త్వరగా మాడిపోతూ ఉంటుంది కర్రీ. ఇలా మనం కాసేపు ఆనియన్స్తో పాటు ఈ పీసెస్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పసుపు అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇందులో వాటర్ కంటెంట్ అనేది కూడా బయటకు వచ్చేసి ఆ పీసెస్ అన్నీ కూడా త్వరగా కుక్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, సాల్ట్ వేయగానే వాటర్ అనేది వచ్చేస్తుంది. సో అలా వాటర్ అంతా బయటకు వచ్చేసి పీసెస్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత మిగిలినవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ కర్రీ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా పోయే వరకు మనం దగ్గరుండి అయితే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం టమాటా పేస్ట్ అయితే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నది ఈ కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గాలి. ముందు యాడ్ చేసుకుంటే మష్రూమ్స్ అనేవి ఉడకవు కాబట్టి మష్రూమ్స్ కొంచెం ఉడికిన తర్వాత టమాటా పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత మనమైతే మిగిలిన మసాలా ఉంది కదా, మసాలా అంతా కూడా యాడ్ చేసుకోవాలండి. మసాలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కర్రీకి పట్టేటట్టు మనం అంతా కలిపేసుకున్న తర్వాత మసాలా పచ్చివాసన పోయే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు మనమైతే కారం అడ్జస్ట్ చేసుకోవాలి, అలానే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మేము అవి అడ్జస్ట్ చేసేసాను. అడ్జస్ట్ చేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్లో మనకైతే పీసెస్ అన్నీ కూడా నీట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడే మనం మన టేస్ట్కి తగ్గట్టు కారం కానీ సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసేసుకోవాలండి. అడ్జస్ట్ చేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసుకొని ఎవ్రీ ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఒక్కసారి ప్లేట్ తీసి మనం నీట్గా మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఎగిరిపోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయి కర్రీ దగ్గర పడినప్పుడే మనకి కర్రీ అనేది కుక్ అయిపోయినట్టు. అండ్ అలానే ఆయిల్ కూడా పైకి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇంకా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా పోయి కర్రీ దగ్గర పడడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి ఇంకాని. సో ఆల్మోస్ట్ దగ్గరకు అయితే కుక్ అయ్యింది. ఈ టైంలో మనం దగ్గరుండి మిక్స్ చేసుకుంటూ కర్రీ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఈ టైంలో మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఈ కర్రీని మనం రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గానే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మష్రూమ్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇలానే వండుకుని అయితే తింటారండి, అంత బాగుంటుంది. చికెన్ కన్నా మటన్ కన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదండి వీడియో. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.